Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయేటటువంటి శుభవార్తను అయితే ప్రకటించారండి. అయితే డ్వాక్రా గ్రూపులకు సంబంధించి మనకేంటంటే ఒక్కొక్క గ్రూపుకి 10 లక్షలు అయితే ఇస్తారు. అలాగే ఒక్కొక్క మహిళకు సంబంధించి మనకేంటంటే 1,00,000 రూపాయల వరకు అయితే లబ్ధి అనేది చేకూరబోతుందండి. అయితే మనకేంటంటే ఈ రుణాలు ఏవైతే ఉన్నాయో వడ్డీ లేని రుణాలు, సో ఈ మనకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఈ వడ్డీ లేని రుణాలకు సంబంధించి మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అప్లై చేసుకోవాలంటే మనం ఏ డాక్యుమెంట్స్ అనేది ఇవ్వాలి. సో ఈ డాక్యుమెంట్స్ అనేది తప్పనిసరిగా మీ యొక్క ఎవరైతే గ్రూప్ లీడర్లు ఉన్నారో వారి దగ్గర అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అయితే మీరు ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే దీనికి సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ చదివి దీనికి సంబంధించినటువంటి క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తూ ఉంటాను. అయితే ఏపీలో మనకు కొత్త పథకం అనేది ప్రారంభించారు. మరో శుభవార్త చెప్పిన ఏపీ ప్రభుత్వం వడ్డీ లేకుండా మహిళలకు 10 లక్షల రూపాయల రుణాలైతే ఇవ్వబోతున్నారు. ఏపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు పథకాలు అమలు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ మరియు జనసేన బీజేపీ కూటమి విజయాన్ని అయితే నమోదు చేయగా దీంతో ఆ కూటమి ఇచ్చినటువంటి హామీలు కూడా అమల్లోకి అయితే రాబోతున్నాయి. ఏపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పలు పథకాలను అమలు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మనకు ఈ కూటమి విజయం నమోదు చేయగా దీంతో కూటమి ఇచ్చినటువంటి హామీలు అమలు కాబోతున్నాయి. సో ఎలక్షన్స్ ముందు ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చే పనిలో అయితే అధికారులు కూడా అయితే నిమగ్నమయ్యారు. వారు వాటి అమలుకు సాధ్య సాధనాలను పరిశీలిస్తున్నారు. దీనిలో భాగంగా మహిళలకు సంబంధించి భారీ వరాలను అయితే ఇచ్చేందుకైతే చెప్పుకోవచ్చు. అయితే మనకు ఇందులో మహిళలకు సంబంధించి ఎలాంటి వడ్డీ లేకుండా 10 లక్షల రూపాయలు అయితే రుణాలను అయితే మంజూరు చేయబోతున్నారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ డబ్బులు మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు ఉపయోగపడతాయని చెప్పేసి చెబుతున్నారు. దీనికి సంబంధించి ఒక్క రూపాయి కూడా వడ్డీ కట్టాల్సిన అవసరం అయితే లేకుండా డ్వాక్రా సంఘంలో మహిళలకు మాత్రమే వీటిని మంజూరు అయితే చేయబోతున్నారు. అయితే వీటిలో పాటు ఏపీలో మరో మహిళలకు మరో పథకాన్ని కూడా అయితే అమలు చేయబోతున్నారు. సో ఈ పథకం ద్వారా నెలకు సంబంధించి ఆర్థిక భరోసా కింద 1500 రూపాయలు అయితే వారికి ఆర్థిక సాయం అయితే చేయబోతున్నారు. అలాగే మనకు వీటికి సంబంధించి కూడా త్వరలోనే విధి విధానాలను అయితే అమలు కాబోతున్నాయి. ఏడాదికి సంబంధించి మహిళల ఖాతాల్లో 18,000 రూపాయలు అయితే చేస్తున్నారు. అంటే మనకు ఒక నెలకు 1500 రూపాయలు మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం కింద మనకు వేస్తారు కాబట్టి ఇది డ్వాక్రా మహిళలకు కూడా వేస్తారండి. 1500 వేస్తే కనుక మనకు సంవత్సరానికి 18,000 అవుతుంది. సో ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా అయితే కల్పించబోతున్నారండి మహిళలకు సంబంధించి. మహిళలు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ పథకం కూడా తెలంగాణలో అమలు చేశారు. అలాగే మనకు ఆడబిడ్డల విద్య కోసం కళల రెక్కలు పథకము, తల్లికి వందనం కూడా ఈ పిల్లలకు సంబంధించి 15,000 రూపాయలు అయితే వేస్తారు. ఈ విధంగా ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఏంటంటే 10 లక్షల రూపాయలు అయితే ఒక్కొక్క గ్రూప్కి రుణం అనేది ఇస్తున్నారండి. అంటే వడ్డీ లేని రుణం, అంటే మీరు ఆ వడ్డీ అనేది ఏ విధంగా చెల్లించాలి, ఎప్పుడు మీకు ఈ వడ్డీ రిటర్న్ ఇస్తారు దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వడ్డీ లేని రుణం 10 లక్షలు ఇస్తారు. అంటే మనకు ఒక్కొక్క గ్రూప్లో 10-11 మంది ఉంటారు, ఆల్మోస్ట్ ఏంటంటే 10 మంది ఉంటారు. సో మనకు ఒక్కొక్క లక్ష రూపాయల వరకు అయితే మనకు ఈ రుణం అనేది మనం పంచుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకు ఈ వడ్డీ అనేది అంటే మీరు లోన్ అనేది 10 లక్షలు తీసుకున్న తర్వాత మీరు ఈ లోన్ అనేది చెల్లించేటప్పుడే ఆల్మోస్ట్ వడ్డీ డబ్బులు కూడా వేసి చెల్లిస్తారండి. సో చెల్లించిన తర్వాత టోటల్గా మీకు ఈ వడ్డీ ఏదైతే మీరు చెల్లించారో ఆ వడ్డీ అనేది డైరెక్ట్గా మీ యొక్క ఖాతాలకు ప్రభుత్వం అయితే వేయబోతున్నారండి. అయితే ఈ వడ్డీ లేని రుణాన్ని మనం అప్లై ఎలా చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే రేషన్ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే మీ యొక్క పొదుపుకు సంబంధించినటువంటి ఫస్ట్ పేజ్ జిరాక్స్ అనేది చేసి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ అనేది ఇచ్చిన తర్వాత తప్పనిసరిగా ఏంటంటే మీ యొక్క గ్రూప్ లీడర్ దగ్గర ఇచ్చారనుకోండి, మీ యొక్క గ్రూప్ లీడరు గ్రూపులకు సంబంధించి ఆర్పీ ఉంటారు. సో ఆర్పీ దగ్గర సబ్మిట్ చేస్తారు. ఆర్పీ వచ్చేసి వివోఏగా సబ్మిట్ చేయడం అయితే జరుగుతుంది. వివోఏ వెళ్ళి బ్యాంకు అధికారులు మేనేజర్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర సబ్మిట్ చేయడం అయితే జరుగుతుంది. వారు మీరు లోన్ అనేది సరిగ్గా చెల్లించారా, ఇప్పటి వరకు ఏదైతే లోన్ చెల్లించారో ఆ లోన్స్ అనేది కరెక్ట్ పొజిషన్లో చెల్లించారా, లేదంటే కనుక ఏదైనా పెండింగ్స్ పెట్టి ఈ విధంగా చెల్లిస్తూ వచ్చారా అని చెప్పేసి మీ సివిల్ స్కోర్ అనేది పరిశీలించడం అయితే జరుగుతుందండి. మీ సివిల్ స్కోర్ పరిశీలించి మీరు కరెక్ట్గా ప్రతి లోను కరెక్ట్గా టైం టు టైం చెల్లించినట్లయితే కనుక అలాంటి వాళ్ళందరికీ 10 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు అయితే అందుతున్నాయండి. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే వేస్తారు. తప్పనిసరిగా దానికి సంబంధించి కూడా డాక్యుమెంట్స్ ఏంటంటే ఆల్రెడీ మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మనకు ధృవీకరణ పత్రము, నెక్స్ట్ వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, నెక్స్ట్ వచ్చేసి మనకు బ్యాంక్ అకౌంటు, ఇవన్నీ కంపల్సరీగా ఈ డాక్యుమెంట్స్ అనేది రెడీ చేసుకుని మీరు మీ యొక్క ఎవరైతే అధికారులు ఇంకా మనకు ఇది అప్లికేషన్ ఓపెన్ కాలేదు, మనకు రేపు నెల వచ్చే నెలలో ఈ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. వచ్చిన తర్వాత మనకు అధికారులు ఎవరి దగ్గర మీరు వెళ్ళి అప్లై చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన నియమ నిబంధనలు విడుదల చేస్తారు. విడుదల చేసిన తర్వాత తప్పనిసరిగా మీకు తెలియజేస్తానండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.